అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈ రోజు మనం వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకి ఎన్ని నెలల డిఏ అరియర్స్ రావాలి అనే దానికి సంబంధించి సమాచారం మనం వీడియోలో చూద్దాం. అందుకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏలు, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైనటువంటి తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే ఏమైనా క్యాలిక్యులేషన్స్ ఉన్నట్లయితే ఈ విధంగా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. మీకు ఉపయోగపడతాయి అనుకుంటే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మనకి AP ఉద్యోగ పెన్షనర్లకి మొత్తం డిఏ అరియర్స్ వివరాలు మనకి దాదాపుగా 10 నెలలు, అంటే ఇప్పుడు కొత్త డిఏ కాకుండా పాత డిఏల వరకు వచ్చేసి 10 నెలల డిఏలు, అలాగే 20 నెలల 200 నెలల అరియర్స్ అనేటివి మనకి రావాల్సి ఉంది. ఆ వివరాలని ఒకసారి మనం చూద్దాం. మొదటిది 1/7/2018 సంబంధించినటువంటి డిఏ. ఇది జూలై 2018 నుంచి డిసెంబర్ 2020 వరకు మనకి ఈ 30 నెలల అరియర్స్ అయితే రావాలి. జనవరి 2021 నుంచి ఇది మనకి ఈ జీతంలో కానీ పెన్షన్లో కానీ పెరగడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకి ఒక 30 నెలలు మాత్రం ఈ మొదటి జీతం రావాలి. అయితే దీనికి సంబంధించి మనకు బిల్ అయితే సబ్మిట్ చేయడం జరిగింది 3 విడతలకు సంబంధించి. ఆ విడతలకు సంబంధించి మనం ఈ ఇన్కమ్ ట్యాక్స్ కూడా దానికి చెల్లించడం జరిగింది. అయితే ఆ అమౌంట్ మాత్రం మనకి జమ కాలేదు. అంటే ఈ 30 నెలల డిఏ అరియర్స్ కి మనకి జమ అయినట్లుగా భావించి ప్రభుత్వం మన దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ అనేది తీసుకోవడం జరిగింది. అలాగే 1/1/2019 ఇది జనవరి 2019 డిఏ. ఇది జనవరి 2019 నుంచి జూలై 2021 వరకు మనకి 31 నెలలు పెండింగ్ లో ఉంది. మనకి ఇక్కడ ఆగస్ట్ నుంచి రావడం జరిగింది. అయితే ఇక్కడ మనకి జూలై నుంచి రావాల్సింది, ఆ జీవో లేట్ గా రావడం వల్ల ఒక నెల ఇంకా పెరగడం జరిగింది. ఇది 31 నెలల అరియర్స్. దీనికి సంబంధించి కూడా అరియర్స్ బిల్స్ పెట్టడం జరిగింది. ఆ బిల్స్ మనకి జమ అయినట్లుగా భావించి దానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ కూడా మన దగ్గర డిడక్ట్ చేయడం జరిగింది. అలాగే 1/7/2019 ఈ సంబంధించి జూలై 2019 డిఏ. ఇది జూలై 2019 నుంచి జూలై 2021 వరకు దాదాపుగా 30 నెలల పాటు మనకి ఇది పెండింగ్ లో ఉంది. ఇది అరియర్స్ మనకి రావాల్సి ఉంది. దీనికి సంబంధించి కూడా మనము ఈ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించి ఉన్నాం. అంటే మొత్తం మీద మనకి ఈ మొత్తానికి ఈ 3 డిఏలకు సంబంధించి ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ అయితే మనము చెల్లించున్నాం. అయితే కొందరు ఇళ్లలో ఒక రెండింటికి చెల్లించి కొంతమందికి మూడో దానికి చెల్లించిన వారు కొంతమంది ఉండొచ్చు. ఎందుకంటే ఆ డీడీఓ రిక్వెస్ట్ చేసుకుని ఆపి ఉండొచ్చు. అంటే మొత్తం మీద 2 డిఏలకు కానీ 3 డిఏలకు కానీ దాదాపుగా ఉద్యోగులు మరియు పెన్షన్స్ అందరూ కూడా ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ అనేది చేయడం, ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టడం జరిగింది. అది ఆదాయం వచ్చినట్టుగానే భావించి ఇది ఇప్పటి వరకు. తర్వాత మనకి 1/1/2020 జనవరి 2020కి సంబంధించి డిఏ విడుదల కావడం జరిగింది. మనకి జనవరి 2020కి సంబంధించి డిఏ జనవరి 2020 నుంచి డిసెంబర్ 2021 వరకు 24 నెలల పాటు మనకి అరియర్స్ రావాలి. అయితే దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీ చేయడం జరిగింది.
ఇక్కడ ఈ డిఏని ఫ్రీ చేయడం జరిగింది. అలాగే 1/7/2020, ఇది జూలై 2020 సంబంధించిన డిఏ, జూలై 2020 నుంచి డిసెంబర్ 2021 వరకు 18 నెలల పాటు ఇది మనకి అరియర్స్ రావాల్సి ఉంది. అయితే దానికి సంబంధించి కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీ చేయడం జరిగింది. ఇప్పుడు దీంతో మనకి 10.92 అవుతుంది కొత్త పిఆర్సీ ప్రకారం. మళ్ళీ ఇక్కడ మనకి ఈ నెలకు వచ్చేసరికి 13.65 అవుతుంది. అలాగే 1/1/2021 జనవరి 2021 సంబంధించినటువంటి డిఏ మనకి విడుదల చేయడం జరిగింది. జనవరి 2021 నుంచి డిసెంబర్ 2021 వరకు దాదాపుగా 12 నెలల పాటు మనకి అరియర్స్ అయితే రావాలి. దానికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఇది కూడా మనకి ఫ్రీ చేయడం జరిగింది. కాబట్టి ఈ డిఏ కూడా మనకి ఫ్రీజింగ్ లో ఉంది. అప్పటికి మనకి 17.29% డిఏ చేరుకోవడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఈ మూడు డిఏలు మనకి ఫ్రీజింగ్ లో పెట్టడం జరిగింది. ఈ ఫ్రీజింగ్ లో ఉన్నటువంటి డిఏలకు సంబంధించి అరియర్స్ దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ స్టేట్ లో కానీ ఎవరికి కూడా చెల్లించలేదు కాబట్టి, అలాగే మనకు కూడా చెల్లించలేదు కాబట్టి వాటిని మనం చేయొచ్చుగా చెప్పవచ్చు. ఈ విధంగా మనకి ఈ మూడు డిఏలకు సంబంధించి ఈ కలిసినటువంటి బెనిఫిట్ అయితే మనకి జీతం రూపంలో, పెన్షన్ రూపంలో ప్రస్తుతం అందుతూ ఉంది. కానీ వాటికి సంబంధించిన అరియర్స్ మాత్రం ఫ్రీ చేయడం జరిగింది. కాబట్టి వీటికి సంబంధించి మనకి ఎటువంటి బకాయిలు లేనట్లుగానే మనం భావించాలి. అలాగే జూలై 2021 సంబంధించినటువంటి డిఏ, జూలై 2021 నుంచి డిసెంబర్ 2021 వరకు దాదాపుగా 6 నెలల పాటు మనకి అరియర్స్ రావాల్సింది. కాబట్టి ఈ ఫ్రీజింగ్ లో ఉన్న డిఏలన్నీ కలుపుకొని ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. మనకి పిఆర్సీ అమలు చేసిన తర్వాత, అంటే మనకి మానిటరీ బెనిఫిట్ రూపంలో వచ్చినప్పటి నుంచి 20.02% డిఏతో మనం జీతాలు పెన్షన్లు తీసుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ డిఎల్ ఫ్రీజింగ్ లో ఉన్నటువంటి అరియర్స్ అయితే రాలేదు, కానీ ఆ అమౌంట్ అయితే మనకి పెరిగే పర్సంటేజ్ అయితే పెరగడం జరిగింది. మొత్తం మీద మనకి జూలై 2021 డిఏతో 20.02%కి చేరడం జరిగింది. ఈ డిఏ ప్రకారం మనకి కొత్త పిఆర్సీలో వచ్చినటువంటి జీతాలు పెన్షన్లు ఈ 20.02 ప్రకారమే చెల్లించడం జరిగింది. అయితే 1/1/2022 జనవరి 2022కు సంబంధించినటువంటి డిఏ సంబంధించి చూసినట్టయితే జనవరి 2022 నుంచి జూలై 2023 వరకు దాదాపుగా 18 నెలలు, ఇప్పుడు మనకి 22.75%కి చేరింది. ఇప్పుడు ఈ 18 నెలలకు సంబంధించి అరియర్స్ మనకి రావాల్సింది. అయితే వీటికి ట్యాక్స్ అనేది కట్టించుకోలేదు, ఎందుకంటే వాటికి బిల్లు కూడా సబ్మిట్ చేయలేదు. ఈ అరియర్స్ బిల్స్ అనేది సబ్మిట్ చేయడానికి ఆప్షన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ 18 నెలలకు సంబంధించి అయితే మనము అరియర్స్ రావాలి, కానీ వాటికైతే ఇన్కమ్ ట్యాక్స్ అయితే చెల్లించలేదు. ఇక్కడ ఈ 6 నెలలకు కూడా మనకి అరియర్స్ రావాలి, దానికి సంబంధించి కూడా ఇన్కమ్ ట్యాక్స్ అయితే మనం చెల్లించలేదు, ఆ బిల్ కూడా మనకి సబ్మిట్ చేయలేదు. అలాగే 1/7/2022 జూలై 2022కు సంబంధించినటువంటి డిఏ జూలై 2022 నుంచి అక్టోబర్ 2023 వరకు దాదాపుగా 16 నెలలు, అప్పుడు మనకి 26.39%కి ఆ డిఏ చేరడం జరిగింది. ఈ 16 నెలల అరియర్స్ మనకి రావాల్సి ఉంది ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి. అయితే ఈ 16 నెలలకు సంబంధించి కూడా ఈ అరియర్స్ బిల్స్ అనేది సబ్మిట్ చేయలేదు కాబట్టి దీనికి మన దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ అయితే తీసుకోలేదు. కాబట్టి ఇది. అలాగే 1/1/2023 సంబంధించినటువంటి లేటెస్ట్ గా ప్రభుత్వం లాస్ట్ లో ఎలక్షన్ ముందు మనకి రెండు జీవోల్ని విడుదల చేయడం జరిగింది. 1/1/2023 సంబంధించి ఒక డిఏ, అలాగే 1/7/2023 అంటే జూలై జనవరి రెండు డిఏలు 2023లో ఉన్న రెండు డిఏలకు సంబంధించి జీవోలు ఇచ్చింది. ఈ జీవో అయితే మనకి జనవరి నుంచి మార్చి వరకు అరియర్స్ రూపంలో వస్తాయి, 3 విడతలు ఇస్తామని చెప్పి జీవోలు ఇచ్చారు. ఇది 15 నెలల అరియర్స్ రావాల్సి ఉంది. అయితే ఏప్రిల్ నుంచి ఏప్రిల్ జీతంలో ఈ పెరుగుదల కనిపించింది. అంటే మే మొదట్లో తీసుకున్నటువంటి జీతం, అంటే ఈ ఎలక్షన్ ముందు మనం ఓటేసే ముందు మనకి ఈ బెనిఫిట్ అనేది లాస్ట్ లో చివర ఆ ప్రభుత్వం మారినప్పుడు చివరగా వచ్చినటువంటి బెనిఫిట్ గా మనం అది భావించవచ్చు. కాబట్టి మే జీతంలో మనము తీసుకోవడం జరిగింది కాబట్టి ఏప్రిల్ జీతంలో తీసుకోవడం జరిగింది మే మొదట్లో. కాబట్టి జనవరి నుంచి మార్చి వరకు 15 నెలల అరియర్స్ రావాలి. అప్పటికి మన డిఏ 30.03%కి చేరడం జరిగింది. అప్పుడే ప్రభుత్వం అంతకుముందు ఉన్నటువంటి గత ప్రభుత్వం మనకి ఇంకొక జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఆ జీవో మనకి ఈ నెల జూలై 2024 నుంచి అమల్లోకి వస్తుంది. కానీ అది వచ్చేసి జూలై 2023 డిఏ దానికి సంబంధించి కాబట్టి ఈ డిఏకి సంబంధించి ఈ డిఏ పెంపుదల చేస్తూ మనకి ఈ టైల్ అనేది కూడా ఓపెన్ కావడం జరిగింది. బిల్ సబ్మిట్ చేసేటప్పుడు మనం బిల్ ప్రిపరేషన్ చేసే సమయంలో కూడా మనకి పెరిగినటువంటి డిఏ ఈ 30.03 కాకుండా మనకి 33 అది వచ్చేసి మనకి ఆ డిఏ ప్రకారం చేసుకోవాలన్నట్టుగా మనకి జరిగింది. అయితే ఈ జూలై 2023 నుంచి జూన్ 2024 వరకు దాదాపుగా 12 నెలల పాటు అరియర్స్ అయితే మనకి రావాల్సి ఉంది. ఇదే ఎందుకంటే ఇది అంతకుముందు ఈ పాత ప్రభుత్వంలో వచ్చినటువంటి డిఏ అరియర్స్ దీనికి సంబంధించి కాబట్టి అందుకే నేను 10 డిఏలు 200 నెలలని తీసుకోవడం జరిగింది. అయితే ఈ 200 నెలల్లో మనకి 54 నెలలు ఈ ఫ్రీజింగ్ లో వెళ్ళాయి కాబట్టి ఆ ఫ్రీజింగ్ లో వెళ్ళినటువంటి దాన్ని మనము పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. అయితే మనకి ఈ కొత్త డిఏ గురించి చూసినట్లయితే మనకి ఈ డిఏ వర్తిస్తుంది. ఇందులో ఈ నెల నుంచి మనకి పెంచుతుంది కాబట్టి ఈ 12 నెలల అరియర్స్ ని ప్రభుత్వం 3 విడతల్లో ఇస్తామని చెప్పింది. కాబట్టి అంతకుముందు అయితే మనకి అరియర్స్ ఇస్తామని చెప్పి జీవోలో ఇచ్చినా సరే ఆ బిల్ కూడా సబ్మిట్ చేయలేదు. కొన్ని బిల్లు సబ్మిట్ చేయడానికి కూడా మనకి అమౌంట్ రాలేదు. కానీ ఈసారి ఈ బిల్లు మనకి ఈ 3 విడతల్లో ఇస్తుందా లేదా, కొత్త ప్రభుత్వం మారిన తర్వాత ఉద్యోగులకి ఏదో చేయాలని అనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ 12 నెలల అరియర్స్ 3 విడతల్లో ఇస్తుందా లేదా అనేది చూడాలి. ఒకవేళ ఈ ప్రభుత్వం కూడా ఇవి ఇవ్వకపోతే మనము దీన్ని కూడా దాని కిందకనే లెక్కేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఇస్తుందని భావిస్తున్నా. అలాగే ఈ 10 డిఏలకు సంబంధించి ఒకసారి మనం గమనించినట్లయితే దాదాపుగా ఒక 1000 రూపాయలు యావరేజ్ గా ఒక్కొక్క డిఏ, ఒక నెల డిఏ యావరేజ్ గా ఒక 1000 రూపాయలు అనుకుంటే అది మనకి దాదాపుగా 1.5 లక్ష వరకు రావాలి. అలాగే ఒక యావరేజ్గా 5,000, మాక్సిమం 5,000 అనుకుంటే 6,000 7,000 కూడా ఉన్నాయి. సగటుగా ఒక 5,000 తీసుకుంటే 7.5 లక్షలు రావాలి. మొత్తం మీద సగటుగా ఒక్కొక్కరికి నెలకి 3,000 వంతునైతే దాదాపుగా మనకి 146 నెలలు దాదాపుగా 4 లక్షల పైన మనకి యావరేజ్గా, అంటే ప్రతి ఉద్యోగికి మరియు పెన్షనర్స్కి యావరేజ్గా 4 లక్షల నుంచి 5 లక్షల వరకు ఈ డిఏ అరియర్స్ రూపంలో పెండింగ్లో ఉన్నాయి.
ఇది దీనికి సంబంధించి చాలా మంది అడుగుతున్నారు, ఈ డిఏలు అసలు ఎన్ని డిఏలు ఉన్నాయి, ఎంత పర్సెంట్ ఉంది, మనకి ఎన్ని నెలల అరియర్స్ రావాలి అని అడుగుతున్నారు. ఈ మొత్తం మీద ఒక్కొక్కరికి దాదాపుగా 4 నుంచి 5 లక్షల వరకు యావరేజ్ గా రావాల్సి ఉంది. తక్కువలో తక్కువ అంటే 1.5 లక్ష నుంచి 1-1.5 లక్షలు రావాలి. అలాగే ఎక్కువ అంటే దాదాపుగా 7-8 లక్షల వరకు రావాల్సి ఉంది. యావరేజ్ గా మనకి ఇది రావాల్సినటువంటి డిఏ అరియర్స్ సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ఉద్యోగులు మరియు పెన్షనర్స్ ఉపయోగపడే ఇటువంటి సమాచారం చాలా వీడియోస్ మనకి మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోలు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఒకసారి మన ఛానల్లో ఉన్నటువంటి సర్వీస్ మ్యాటర్స్, డిఏలు, పిఆర్సీ సంబంధించినటువంటి వీడియోలు చూడండి. మీకు ఉపయోగపడతాయి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Be safe, be happy. Thank you.